రామరావణ యుద్ధం మధ్యలో రావణుడు పరాభవం చెందుతుండగా అతడు తనకు సహాయపడే శక్తివంతుడైన మిత్రుడు మహీరావణుడును పిలుస్తాడు. మహీరావణుడు పాతాళలోక రాజు, మాయా, తంత్ర, మంత్రాలలో నిపుణుడు. రావణుడికి అత్యంత దగ్గరి మిత్రుడు లేదా బంధువుగా వర్ణించబడతాడు. అతను రాత్రివేళలో తన మాయారూపంతో రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకెళ్తాడు. అక్కడ వారి ప్రాణాలను బలిగా సమర్పించాలనే యోజనతో సిద్ధమవుతాడు. అప్పుడు అన్నింటినీ గమనించిన హనుమంతుడు వారిని రక్షించడానికి పాతాళలోక వీధుల్లోకి దిగుతాడు. కాని అక్కడ మహీరావణుడు తన ప్రాణశక్తిని ఐదు మాయా దీపాల్లో దాచిపెట్టినట్లు తెలుసుకుంటాడు. అవి ఐదు దిక్కుల్లో వెలుగుతుంటాయి. ఒకేసారి ఆ ఐదూ ఆరిపోతే నే మహీరావణుడిని సంహరించగలమని హనుమంతుడు గ్రహిస్తాడు. ఈ కారణంగా హనుమంతుడు ఒకే రూపంతో సాధ్యం కాదని అర్థం చేసుకుని ఐదు దిశలు, ఐదు శక్తులు, ఐదు ఆరాధ్య రూపాల సమ్మేళనంగా పంచముఖ ఆంజనేయుడుగా దర్శనమిస్తాడు. తూర్పు హనుమతముఖం శౌర్యం, దక్షిణం నరసింహముఖం సంకట విమోచనం, పశ్చిమం గరుడముఖం నాగశక్తి నివారణ, ఉత్తరం వరాహముఖం స్థిరత్వం, పైదిక్కు హయగ్రీవముఖం జ్ఞానం. ఈ ఐదు ముఖాలు, ఐదు దిశలు, ఐదు శక్తుల సమన్వయంతో ఒకే క్షణంలో అన్ని ఐదు దీపాలను ఆర్పి మహీరావణుడిని సంహరిస్తాడు. దీంతో రామలక్ష్మణులను రక్షించి వారిని తిరిగి యుద్ధభూమికి చేర్చుతాడు. ఒక శరీరంలో ఐదు శక్తులు, ఐదు దిక్కుల రక్షణ. అది పంచముఖ ఆంజనేయుని పరాక్రమం.
Hadyansh Sparks, మీ మనసుకు దైవపు వెలుగు.